ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రేషన్ సరుకుల పంపిణీ విధానం ద్వారా ప్రజలకు పారదర్శకంగా సేవలు అందించాలి అని అరవై ఐదవ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు కోరారు. వార్డులో చౌక దుకాణాల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు వార్డు కూటమి నేతల తరపున ధన్యవాదాలు తెలిపారు. డిపోలను సమర్థవంతంగా నడిపినప్పుడే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందన్నారు. వృద్ధాప్యంలో ఉన్న వారికి, దివ్యాంగులకు ఇంటికే సరుకులు అందజేయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టి వాసు, సింగంపల్లి దేముడు, కృష్ణ, మహిళ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల పాలనలో కొన్ని విధానాల వల్ల ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని తెలుసుకొని ఆ విధానాన్ని మార్పులు చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కోటా ఇచ్చే విధానం మొట్టమొదటి నుంచి డీలర్లుగా పెట్టి ప్రజలు వారికి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి తీసుకునే విధంగా కోటాకి వెసులుబాటు ఉండేది. అది బళ్ళు ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి ఇవ్వాలని ఒక పద్ధతి తీసుకొచ్చిన తరుణంలో చాలామంది కూలి పనికి వెళ్ళేవారు. ఆ బండి ఎప్పుడు వస్తుందో తెలియక పని మానుకొని ఎదురు చూసే పరిస్థితి కూడా చూసాం. చాలా సందర్భాల్లో, చాలా విషయాల్లో, చాలా మీటింగుల్లో కూడా ఆ విషయం వ్యక్తం చేసినప్పటికీ కూడా అది ఎక్కడ మార్చే పరిస్థితి ఆ రోజు లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ఆ బండి ఎప్పుడు వస్తుందో ఆ బండి గురించి ఎదురు చూసే పరిస్థితి ఉంది. కూలి పని చేసేవారు చాలామంది పనులు మానుకొని ఉండవలసి వస్తుంది. ఒకవేళ ఆ నెల కానీ పొరపాటున రెండు రోజులు లేట్ అయితే ఆ కోట ఇచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. అదేవిధంగా ఒక దగ్గర కోట ఉండి ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకునే విధంగా ఉంటే ఆ కోట డీలర్ గారు ఎప్పుడైనా రాత్రైనా ఎప్పుడైనా కూడా వారితో ఒక మమేకమై ఉండేవారు కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇచ్చేవారు. ఇప్పుడు వచ్చే బళ్ళు ఎవరెవరో వచ్చి ఎవరెవరో చేస్తుంటే ఆ పబ్లిక్ సరిగా ఇంటరాక్షన్ లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో మళ్ళా పాత విధానమే బాగుంది, మంచిదని చెప్పేసి ఆ విధానాన్ని పూర్తిగా మార్చి మళ్ళీ దీన్ని అమలు చేసినందుకు మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గాజువాకలో శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, మన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు వారు ఆయన చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా ఏదైతే అనుకున్న టైంకి గవర్నమెంట్ ఒక విధానాన్ని తెస్తుందో దాన్ని మొట్టమొదటిసారిగా గాజువాకలో ఇంప్లిమెంట్ చేయాలని ఒక ఆకాంక్షతో ఆయన ఏదో ఒక డిపో ఓపెన్ చేసి మిగతా డిపోలన్నీ కూడా వార్డు కార్పొరేటర్లు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, వార్డులో ఉన్న నాయకులందరూ కూడా ఓపెన్ చేసేయండి అని చెప్పేసి ఆయన పిలుపు మేరకు ఈరోజు కూటమి నాయకులందరినీ కలుపుకొని ఈ డిపోల ఓపెనింగ్ చే చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి విచ్చేసిన వార్డు టీడీపీ కమిటీ పెద్దలందరికీ, జనసేన కమిటీ వారికి, బీజేపీ కమిటీ వారికి, టీడీపీ నాయకులకు, కూటమి నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అరవై ఐదో వార్డులో ఆరు కోటాలు ఉన్నాయి. ఈ ఆరు కోటాలు కూడా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఏదైతే ఈ విధానం బాగోలేదని చెప్పి మార్చడం జరిగిందో మళ్ళా మీరు మీ పాత పద్ధతే మీకు వచ్చింది కాబట్టి ఎవరైతే ఏ కోటా కార్డు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు మమేకమై ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా ఆదరాభిమానులతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది జరగకుండా మీరు అందుబాటులో ఉంటారని చెప్పి మన.